హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక తమ పద్దెనిమిది నెలల డిఏ బకాయిలను చెల్లించాలని ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్ను మరోసారి తెరపైకి తెచ్చారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏళ్లుగా తమ బకాయిలను విడుదల చేయాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూనే ఉన్నారు. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున జరిగిన National Council of the Joint Consultative Machinery Standing Committee అరవై మూడవ సమావేశంలో ఈ అంశాన్ని లేవనెత్తారు. ఇక కరోనా మహమ్మారి సమయంలో నిలిపివేసిన బకాయిలను చెల్లించాలనే డిమాండ్ను ఎన్సీజేసీఎం సిబ్బంది పక్షం గట్టిగా డిమాండ్ చేసింది. ఈ బకాయిలు జనవరి రెండు వేల ఇరవై నుంచి జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు మూడు విడతల డిఏ, డిఆర్ పెంపుదలకు సంబంధించినవి. దేశవ్యాప్తంగా సంక్షోభ సమయంలో ఆర్థిక కఠిన చర్యలలో భాగంగా వీటిని స్తంభింపజేశారు. కరోనా మహమ్మారి సంక్షోభ సమయంలో ప్రవేశపెట్టిన వివిధ ఆర్థిక సంక్షేమ పథకాల ఫలితంగా ఏర్పడిన ఆర్థిక భారం కారణంగా నిలుపుదల చేసిన మొత్తాన్ని విడుదల చేయటం అసాధ్యమని ప్రభుత్వం పేర్కొంది. కరోనాకు సంబంధించిన ఆర్థిక పతనం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరం దాటి విస్తరించిందని, ఇది తరువాత సంవత్సరంలో బడ్జెట్ నిర్ణయాలను ప్రభావితం చేస్తుందని ప్రభుత్వం గుర్తించింది. సిబ్బంది పక్షం ఈ అంశాన్ని లేవనెత్తడం ఇది మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్కు ముందు ఎన్సీజేసీఎం ప్రతినిధులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాశారు. ఇక ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక న్యాయం, పెరుగుతున్న జీవన వ్యయాలను పేర్కొంటూ పెండింగుల్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని పరిగణించాలని ప్రభుత్వాన్ని కోరారు. సాధారణ పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ సంవత్సరానికి రెండుసార్లు, అంటే జనవరి, జూలై నెలలో వినియోగదారుల ధరల సూచికలో మార్పుల ఆధారంగా సవరిస్తారు. అయితే కరోనా కారణంగా ఏర్పడిన అనిశ్చితి మధ్య ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాటు డిఏ పెంపును స్తంభింపజేసింది. ఇది దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై లక్షలకు పైగా పెన్షనర్లపై ప్రభావం చూపింది. జూలై రెండు వేల ఇరవై ఒకటి నుండి డిఏ పెంపుదల తిరిగి ప్రారంభించబడినా స్తంభింపజేసిన వాయిదాలను ఎప్పుడు చెల్లిస్తారో పేర్కొనలేదు. దీని ఫలితంగా ఉద్యోగ సంఘాలు, సిబ్బంది సమాఖ్యలు వాటిని పునరుద్ధరించాలని స్థిరమైన డిమాండ్లు చేస్తున్నారు. ఇక జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఆమోదించిన నేపథ్యంలో బకాయిల డిమాండ్ మరింత దృష్టిని ఆకర్షించింది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేయటానికి షెడ్యూల్ చేసిన ఈ కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం, పెన్షన్, భత్య నిర్మాణాలను సమూలంగా మార్చాలని భావిస్తున్నారు. అయితే దాని ఆమోదం ఉన్నప్పటికీ కమిషన్ యొక్క నిబంధనలు, దాని సభ్యుల అధికారిక నియామకం ఇప్పటికీ పెండింగులో ఉన్నాయి. పరిష్కరించని డిఏ బకాయిలతో సహా ఉద్యోగుల ఆందోళనలు కొత్త కమిషన్ ఆర్డర్లో చోటు ఇస్తారా లేదా అనే దానిపై అనిశ్చితి కొనసాగుతూనే ఉంది.